తిరుమల లడ్డు అపవిత్రంపై పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత దీక్షకు సంఘీభావంగా జనసేన పార్టీ ఆత్మకూరు నియోజకవర్గ ఇన్ఛార్జి నలిశెట్టి శ్రీధర్ ఆత్మకూరు నుండి సంగంకు పాదయాత్ర చేపట్టారు. పాదయాత్ర సాయంత్రానికి సంగంకి చేరుకునింది. సంగం జనసేన నాయకులు హైవేపై నలిశెట్టి శ్రీధర్కు ఘనస్వాగతం పలికారు. అనంతరం పాదయాత్ర సంగం సంగమేశ్వర ఆలయంగా చేరుకొని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. హిందూ ధర్మ పరిరక్షణకు తమ నాయకుడు పవన్ కళ్యాణ్ కట్టుబడి ఉంటాడని వారన్నారు. తిరుమల లడ్డు కల్తీ చేసిన వారిపై వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోర్టు కరుణాకర్ రెడ్డి, జనసేన నాయకులు వావిళ్ల ఆనందరావు, తోట భాస్కర్, సతీష్, అనిల్ రాయల్, దినేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
యజమాన్యజమాన్యస్య గోత్రం చెప్పండి. పిల్లలు పిల్లల గోత్రోద్భవస్య పరారాధయ నమః. ఓం ప్రమదాధిపాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం అనంతాయ నమః. తారకాయ నమః. నమః పార్వతీపతయే హర ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః ఓం నమః శివాయ. భవే భవేనాతి శ్రీమదాస్య యజమాన్యజమాన్యస్య గోత్రం విద్యతే సహస్రశీర్షం దేవం విశ్వాక్షం ఫలసిద్ధిరస్తు అభీష్టిదావసిద్ధిరస్తు.
గత వైసీపీ ప్రభుత్వ హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో దేవదేవుడైన ఆ వెంకటేశ్వర స్వామికి సమర్పించే ప్రసాదమైన లడ్డూలో కల్తీ జరిగిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇది ల్యాబ్ రిపోర్ట్స్తో బయటపడింది. తప్పు ఎవరు చేసినప్పటికీ ఆ తప్పును కనిపెట్టలేకపోయినందుకు ప్రాయ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన మా జనసేన పవన్ కళ్యాణ్ గారు ప్రాయ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. ఆ దీక్షకు మద్దతుగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఆత్మకూరు జనసేన పార్టీ తరఫున ఈరోజు ఆత్మకూరులోని మా జనసేన పార్టీ కార్యాలయం నుండి సంఘం వరకు, సంఘం మన సో సోమ సంగమేశ్వర స్వామి దేవాలయం వరకు పాదయాత్రతో వచ్చి జ మా జనసేనాని దీక్షకు మద్దతు తెలపడం జరిగింది.